అపర్ణ అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా ఇబ్బంది పడుతున్న అపర్ణని అమ్మ అమ్మ అని రాజు లేపుతూ ఉంటాడు. అలా లేపి నీకేం కాదమ్మా నేనున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ ఈలోగా సుభాష్ అయితే వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. వెంటనే తను వచ్చి అపర్ణకైతే చెక్ చేస్తూ ఉంటాడు. అలా చెక్ చేస్తూ మీరు డైలీ ట్యాబ్లెట్స్ వేస్తున్నారా అని అడిగితే లేదు డాక్టర్ బాగానే ఉంది కదా అని నేను ట్యాబ్లెట్స్ వేయడం లేదు అని అయితే అపర్ణ అంటూ ఉంటుంది. ఇక అందరూ బయటనే ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బామ్మ వీళ్ళైతే కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రాజ్ ఏం పర్వాలేదు కదా డాక్టర్, బాగానే ఉంది కదా, ఏమీ అవ్వలేదు కదా అని అంటే బాగానే ఉంది అని చెప్పి అపర్ణకి చెక్ చేస్తూ సరే మీరు రెస్ట్ తీసుకోండి, ఇక నుంచైనా టైంకి ట్యాబ్లెట్స్ వేసుకోండి, ట్యాబ్లెట్స్ వేయకపోవడమే ఇలా వచ్చింది అని అయితే చెప్తూ ఉంటారు. ఇక రా రాహుల్ అయితే వాళ్ళ అమ్మతో అమ్మ ఎంతసేపు అయింది పోయిందా ఏంటా అత్త అని అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాటలురా అంటే మరి ఎంతసేపు అయింది ఇంకా రాలేదు బయటికి అని అని అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే బయటకు వస్తూ ఉంటాడు. అందరైతే డాక్టర్ దగ్గరికి అయితే వచ్చి అలా చూస్తూ ఉంటారు. ఏమైంది డాక్టర్, ఏమైంది అంకుల్, బాగానే ఉందా అని అయితే రాజు అడుగుతూ ఉంటాడు. రాజ్ మీరందరూ చదువుకున్న వాళ్ళే కదా, ఏం చేస్తున్నారు మీరంతా ఇంట్లో ఉండి? ఆవిడ ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే గమనించాల్సినంత అవసరం లేదా, ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, అసలే హార్ట్ పేషెంట్, హార్ట్ అటాక్ ఒకసారి వచ్చింది అని అయితే చెప్తూ ఉంటారు. ఆ మాటలకి కావ్య వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కానీ ఆవిడ ట్యాబ్లెట్ వేసుకోకపోతే చాలా విషమంగా మారిపోతుంది పరిస్థితి అని డాక్టర్ చెప్పేసరికి కావ్య షాక్ అవుతుంది.